హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను కాలీఫ్లవర్తో మంచిగా చాలా కమ్మ కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. ఇదైతే మాత్రం రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ చేస్తారు కదా, అచ్చం అదే టేస్ట్ అయితే ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మోస్ట్లీ చాలామంది కాలీఫ్లవర్ని అంటే ఈ విధంగా కర్రీలాగా చేసుకుని తినడం తక్కువ అనుకుంటాను. గోబీ కానీ లేదా ఫ్రైడ్ రైస్లో అలా వేసుకుంటారు అంతే కదా. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక స్పూను మెలాన్ సీడ్స్, అలానే కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టేసుకోవాలి. వేడి నీళ్ళు అయితే త్వరగా సాఫ్ట్గా నానిపోతాయి. తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. దీనైతే మొత్తం ఈ విధంగా మీడియం సైజు ముక్కలైతే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు తీసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీకి అయితే ముక్కలు కాస్త పెద్దవిగా ఉంటేనే బాగుంటాయి. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత ఇందులోంచి మొత్తం కాలీఫ్లవర్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా మెలాన్ సీడ్స్, క్యాషూ నట్స్, ముందుగా అయితే వాటర్ ఏమీ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ దాకా పెరుగు అయితే వేసుకొని ఈ విధంగా మెత్తగా అయ్యేటట్లు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని మంచిగా వేయించుకోవాలి, పచ్చివాసన అనేది పోయేంత వరకు. మరీ బ్రౌన్ కలర్ అయితే రావాల్సిన పని అయితే లేదు. ఈ విధంగా మంటనైతే సిమ్లో పెట్టుకొని లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా చేయడం వల్ల కర్రీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే డైరెక్ట్గా అలానైనా వేసుకోవచ్చు. తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లోనే కొద్దిగా జీలకర్ర, అలానే ఇలాచి, తర్వాత చెక్క, ఒక 2 లవంగాలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేవి మెత్తబడి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసుకొని టమాటో అనేది కాస్త మెత్తబడేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసుకొని మంటనైతే సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలానే హాఫ్ స్పూను ధనియాల పొడి, తర్వాత ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టయితే వేసుకోండి. తర్వాత పావు స్పూను గరం మసాలా కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మంటను సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఈ విధంగా నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక 2 స్పూన్ల పెరుగును వేసుకొని తరకలు అనేవి ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుతూ ఉంటే సరిపోతుంది. లేదంటే పెరుగంతా అలానే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. చూడండి, ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోయింది. తర్వాత నేనైతే బఠానీ వేసుకుంటున్నాను. బఠానీ అనేది మీకు ఆప్షనల్ అండి. బఠానీ కూడా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న జీడిపప్పుల పేస్ట్ని ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ముందుగా అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకొని కాస్త నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే త్వరగా అడుగంటేస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి, మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా అయితే కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసేసుకొని మంచిగా మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఈ విధంగా కలుపుతూ మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం పడదు కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనము కాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ అయితే. చివరిగా అయితే ఇందులో కొద్దిగా కస్తూరి మేతి అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మరో 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది మాత్రం వేడి వేడి చపాతీ నాన్లోకి చాలా బాగుంటుందండి. అలానే రోటీలో కూడా ఒట్టి ముక్కలే కూడా తినేసేయచ్చు, అంత కమ్మగా అయితే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.